Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా ఆ పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు Machiraju Bhakti ప్రేక్షకులకి ఆ సదాశివుడు అనుగ్రహించాలని కోరుకుంటూ, మహాశివరాత్రి పర్వదినం నాడు పూజలు ఏ విధంగా చేయాలో, మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో వీటన్నిటినీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు మారేడు మొక్క దగ్గర ఏం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మహాశివరాత్రి రోజు మారేడుకు విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. మారేడు గురించి పురాణాల్లో చాలా అద్భుతంగా చెప్పారు. సూర్యకిరణాల కాంతి నుంచి మారేడు ఆవిర్భవించిందని మైత్రాయణి సంహిత అనే గ్రంథంలో చెప్పారు. పద్మపురాణం ప్రకారం అనేక వేల సంవత్సరాల పాటు లక్ష్మీదేవి తపస్సు చేసి మారేడు చెట్టు రూపంలోకి మారిపోయిందని చెప్పారు. ఇతర పురాణాల ప్రకారం పార్వతీదేవి నాట్యం చేస్తున్నప్పుడు అలిసిపోయినప్పుడు ఆమె స్వేద బిందువుల నుంచి మారేడు మొక్కలు మొలిచాయని చెప్పారు. అలాగే ప్రజాపతి బ్రహ్మ శరీరంలో ఉన్న మజ్జ నుంచి మారేడు ఆవిర్భవించిందని వేదాల్లో చెప్పారు. ఇలా మారేడు గురించి రకరకాలైనటువంటి పురాణ కథలు చెప్పినప్పటికీ మారేడుకున్న గొప్పతనం ఏంటంటే, మారేడు దళంలో ఎడం వైపు బ్రహ్మ, కుడివైపు విష్ణువు, మధ్యలో సదాశివుడు ఉంటారు. అంటే త్రిమూర్తుల శక్తి మొత్తం మారేడులో ఉంటుంది. మారేడు దళంలో త్రిమూర్తుల శక్తి ఉంటుంది. అలాగే సాక్షాత్తు లక్ష్మీదేవే మారేడు చెట్టు రూపంలోకి మారిపోయిందని పద్మపురాణంలో చెప్పారు. అంటే మారేడు అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము, అంతటి శక్తి మారేడుకు ఉంటుంది. అలాంటి మారేడు మొక్క దగ్గర శివరాత్రి రోజు కొన్ని విధులు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ఎవరైనా సరే శివరాత్రి రోజు మారేడు మొక్క సమీపంలో ఆకలితో ఉన్న వాళ్ళకి ఏదైనా ఆహారం పెడితే కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే మారేడు మొక్క దగ్గర శివరాత్రి రోజు ఆవు నెయ్యి ఎవరికైనా దానమిస్తే కొన్ని వేల జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం కలుగుతుంది. అలాగే మారేడు మొక్క దగ్గర క్షీరాన్నం ఎవరికైనా దానం ఇస్తే శివరాత్రి రోజు లక్షల జన్మల్లో చేసిన పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం కలుగుతుంది. కాబట్టి మారేడు మొక్క దగ్గర శివరాత్రి రోజు క్షీరాన్నం కానీ ఆవు నెయ్యి కానీ ఎవరికైనా దానం ఇవ్వాలి, లేదా ఏదైనా ఆహారం పెట్టాలి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే శివరాత్రి రోజు మారేడు మొక్క దగ్గర పదకొండు దీపాలు ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళకి శాశ్వతంగా శివానుగ్రహం కలుగుతుంది. శాశ్వత శివానుగ్రహం కోసం శివరాత్రి రోజు మారేడు మొక్క దగ్గర పదకొండు దీపాలు వెలిగించండి. అవి కూడా మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఆవు నెయ్యితో వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి.
అలాగే maha shivaratri రోజు ఎవరైనా సరే శివలింగానికి కొబ్బరి నీళ్లతో తడిపినటువంటి మారేడు దళాలు సమర్పించినట్లయితే అఖండ ఐశ్వర్యం కలుగుతుందని, మహా సామ్రాజ్య అధికారం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే మీరేం చేయాలంటే శివరాత్రి రోజు మారేడు దళం తీసుకుని దాన్ని కొబ్బరి నీళ్లలో తడపాలి. అలా తడిపిన మారేడు దళాన్ని శివలింగానికి సమర్పించాలి. అలా చేస్తే అఖండ సామ్రాజ్య పదవులు, గొప్ప రాజరిక పదవులు, అధికార పదవులు వస్తే మహదైశ్వర్యం కలుగుతుంది. అంతటి శక్తి మారేడుకుంది. శివరాత్రి రోజు ఒక్క maredu dalam శివుడికి సమర్పిస్తే వెయ్యి పద్మ పుష్పాలతో శివుణ్ణి పూజించినటువంటి విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతటి శక్తి మారేడు దళానికి ఉంది. కాబట్టి మారేడు దళాలు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేసిన, గంధం రాసిన మారేడు దళాలు శివరాత్రి రోజు శివలింగానికి అలంకరణ చేసుకుని నమస్కారం చేసిన జన్మ జన్మల పాపాలన్నీ పటాపంచలు చేసుకుని శివానుగ్రహానికి సంపూర్ణంగా పాత్రలు కావచ్చు. మారేడు మొక్క దగ్గర శివరాత్రి రోజు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. మారేడు మొక్క దగ్గర దీపం పెట్టినా కూడా ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే మారేడు దళాన్ని కోసేటప్పుడు ఎవరైనా సరే నమోస్తు బిల్వతరవే శ్రీఫలోదయ హేతవే చతుర్వర్గ ప్రదాత్రేచ నమో మూర్తి త్రయాత్మనే అనే శ్లోకం చదువుకుంటూ మారేడు దళం కోస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. నమోస్తు బిల్వతరవే శ్రీఫలోదయ హేతవే అంటే సాక్షాత్తు శ్రీఫలము కలిగి ఉన్నటువంటి మారేడు మొక్కకు నమస్కారము. లక్ష్మీ స్వరూపమైనటువంటి మారేడు ఫలం కలిగిన మారేడు చెట్టుకు నమస్కారం. చతుర్వర్గ ప్రదాత్రేచ నమో మూర్తి త్రయాత్మనే, ధర్మార్థ కామమోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను అనుగ్రహించేటటువంటి నమో మూర్తి త్రయాత్మనే, త్రిమూర్తి స్వరూపమైనటువంటి మారేడు మొక్కకు నమస్కారం అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఎవరైనా మారేడు దళాలు కోసుకోవాలనుకుంటే కోసుకునేటప్పుడు ఈ శ్లోకం చదువుకోండి. ఒకసారి మారేడు దళాలు కోస్తే పదిహేను రోజుల వరకు పూజార్హత కలిగి ఉంటాయి. శివుడికి పూజ చేసిన మారేడు దళాలే మళ్ళీ కడిగి పూజకు వినియోగించుకోవచ్చు. కింద పడిన మారేడు దళాలతో పూజ చేసినా కూడా దోషం ఉండదు. అయితే maredu dalam శివుడికి సమర్పించేటప్పుడు maredu dalam ముందు భాగం శివలింగం మీద ఉండేలాగా సమర్పించండి. ఎందుకంటే మారేడు దళానికి ముందు భాగంలో అమృతం ఉంటుంది, వెనక భాగంలో యక్షులు ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా మనకి శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే, అమృతమైనటువంటి శుభ ఫలితాలు రావాలంటే maredu dalam ముందు భాగం శివలింగానికి తాకేలాగా శివుడికి maredu dalam సమర్పించాలి. ఇలా శివరాత్రి రోజు శివుడికి maredu dalam సమర్పించి శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. మారేడు మొక్క దగ్గర ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి విధులు ఆచరిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో దాగి ఉన్నటువంటి పరమార్థాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి విధులు పాటిస్తే ఆయా దేవీ దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా మీరు ఆచరించే విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆ పరమశివుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగింపజేయాలని కోరుకుంటూ శివరాత్రి నుంచి సంవత్సరం పాటు తిరుగులేని విధంగా ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.